దాడి తోట గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర ఎనభై మంది భూమి లేని పేదలకు భూమి లేని ఎరుపేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది నిన్న బా తిప్పినారే మీ ఊర్లో అంతా అన్న రాత్రి వచ్చాకల్లా పదహైదు నొప్పులు మైపక్క కాళ్ళు కోసపోయినాయి నేను మాత్ర నేను వేసుకోవాల్సి వచ్చింది అట్లా చెప్పినారు కానీ దాడితోట గ్రామం దాడితోట పంచాయతీ మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబానికి కూడా అండగా నిలబనారు ప్రతి సందర్భంలోనూ కూడా అది ఎప్పుడున్నా కానీ దాటితోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు దాని కృతజ్ఞతలు ఆ భూమి లేని రైతులకు భూమి లేని రైతులకు పంపిణీ చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది చంద్రాన్న కావచ్చు రూపేష్ కావచ్చు వీళ్ళు కూడా పట్టుబట్టి చాలామందికి భూమి లేదు ఇది తాతగారు భూమి పంచినారో లేదో తెలుగు కానీ కేతిరెడ్డి మాత్రం అందరికీ భూములు ఇస్తారన్నమాట లేదా ఎందుకంటే నా చేతుల మీదుగా ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నప్పటికీ నలభై వేల ఎకరాలకు భూమి పంపి పంపిణీ చేయడం జరిగింది నలభై వేల ఎకరాలు చాలామందికి భూమి లేని వాళ్ళందరికీ కూడా నాకు నాకు అదొక ఇస్తుంది అంటే మనం రాజకీయాల్లో కానీ ఒక మనిషి ఎన్నాళ్ళు ఉంటాడు ఎన్నాలని పోతాడని కాదు కానీ ఉన్నప్పుడు వాడు ఇట్లా చేసినాడు పా వాడు మంచి చేసినాడు అని గుర్తు పెట్టుకోలే విధంగా చేయాలనేదే నా ఆలోచన దానిలో భాగంగానే కార్యక్రమం చేయడం జరుగుతుంది సో ఈరోజు వచ్చిన దాడితోట గ్రామస్తులతో అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఒక్కొక్కరిని పేరు పెట్టుకొని పిలుస్తారు వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నారు

ಕದಯ್ಯ ಕದಯ್ಯ ಕೇ ಅಮ್ಮ ನಾರಾಯಣಪ್ಪ ಕದಯ್ಯ ಮಹೇಶ್ವರಿ ಶಿವಯ್ಯ ಕೇ ಓಯ್ ఇట్రా రాతల్లి నువ్వేనా ఫోటోలో చినా నువ్వు ఇట్లా మహేష్ ఏం పేరు అంజనమ్మ తీసుకొచ్చల్లి లేదు లేదు ఇది అంజనమ్మ నారాయణప్ప రైట్ అడుజుడు అడు అడుజుడు ఇట్లా ఏడుకుపోతావు అడు చూడు రైట్ తల్లి ఇట్లా మహేశ్వరమ్మ శివయ్య శివయ్య రాలేదా రైట్ పా जी लच्छमा अनुषा सुप्रसाद किसको जनाबी जी चंद्रकला सिंह नागराज जनाबी हाँ। जी सुपा नारायण स्वामी లక్ష్మమ్మకిష్టపడతది ఈ శ్రీ లలిత సుబ్బలలితానా వి రమణమ్మ ఇట్లా అనిత నరసింహుడు తీసుకోతను రామాంజనమ్మా పెద్దమ్మా పెద్దయ్యాయి శివజ్యోతి హరి తీసుకోండి నువ్వే నాయడా ఫోటోని ఎలా తీసినావా బాను అమ్మా తలకాయకి ఉంటే లేవు అవుతుంది పెట్టి కుల్లమ్మా పార్వతమ్మా తిరుపాలమ్మ తీసుకోబెద్దమ్మా

నాగలక్ష్మమ్మ రామకృష్ణ నువ్వేనా రమ్మమ్మ నారాయణ సార్ ఏ వంద తొందర మెడుకల్నే కదా మల్లేశ్వరి ఓబలేశ్వరి వెంకటలక్ష్మి చెప్పంద్ర చిన్న టేబుల్ తీసేసి అందరు మళ్ళీ పైకి ఎక్కమంటారు నాగేంద్ర బయతి శివ పార్వతి నువ్వేవి రాముదేవి రాము శివయ్యే రా

గడ్డం తగ్గించిన కాదే అదే ముస్లో కనపడుతున్నాడు నువ్వేనా మీదేనామినేనా లక్షన్దేవి కులయ కాదా ఫోటో చూడు కుమార్ చీర ఒకటే ఫోటోల చీర ఇదే ఒకటే ఏం సాగిందావా ఆనందకుమార్ బాలసు ఇట్రాట్రా ఒక్క నువ్వు కాంతమ్మ వెంకటరముడు తీసుకుయ్య కులయప్ప నువ్వేనా அடவிரா அடவிரம் ஏன் சிவயா சிவாய் ஜாய்க்கான చింతకాయలు సావిత్రి సావిత్రి శివయ్య తీసుకోమ్మా నీవే ఎందుకురా నీకెందుకు ఇస్తారా ఏడు ఉన్నాయని కిలోలకి ఇరపాజనమ్మ నాగరాజు నీ వారేనా రాములమ్మ సంజీవ్ రాయుడు నువ్వే నాయడా ఎస్ లింగమ్మ నారాయణ స్వామి తీసుకో తల్లి కుమారి యాదప్ప ఈ టేబుల్ తీసేసి వెనకాల నుంచి పొమ్మను ఈ టేబుల్ అవసరం లేదా తీసేమను తీసేసేది అట్లా నాగశివమ్మ నువ్వేనమ్మా తీసుకోతాలి అమ్మ నాగమ్మ సె బా అవుతాలి రామాంజనే

ధనక్ష్మి కవిత శ్రీరాములు తల్లి కులాయమ్మ నల్లమ్మ నల్ల